Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. వీరందరికీ కూడా త్వరలోనే 10,000 జీతం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. మళ్ళీ వీరందరినీ కూడా విధుల్లోకి అయితే తీసుకుని వీరందరికీ కూడా వాలంటీర్ల జాబ్స్ అయితే ఇవ్వబోతున్నారండి. సో మనకి నిన్న ప్రభుత్వం దగ్గర నుంచి అయితే కీలక ప్రకటన అయితే వచ్చిందండి. సో ఎవరికి యొక్క ప్రకటన వర్తిస్తుంది, ఎంతమంది వాలంటీర్లను తీసుకుంటున్నారు అనే దానిపైన వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసెంబ్లీలో స్పష్టం చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్ద ఉందని తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అసెంబ్లీకి నివేదించిన ప్రశ్నలకు మంత్రి ప్రశ్నోత్తరాల సమయంలో ఏ సమాధానాలు ఇచ్చారు? మంత్రి ప్రకటనతో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనే సందిగ్ధం తొలగిపోయింది. సో ఇకపైన అయితే వాలంటీర్లందరినీ కూడా మళ్ళీ అయితే విధుల్లోకి అయితే తీసుకుంటారండి. వారందరికీ కూడా 10,000 అయితే సాలరీ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారని చెప్పేసి చాలామంది అయితే భయపడుతున్నారు. ఇక్కడైతే అటువంటి భయం కూడా ఏది కూడా పెట్టుకోని అవసరం లేదండి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది మనకి కొనసాగుతుంది. ఒక నెల అటు ఇటు అయినా సరే వాలంటీర్లందరికీ కూడా 10,000 అయితే సాలరీ అయితే త్వరలోనే ఇవ్వబోతున్నారండి. మళ్ళీ వాలంటీర్లకు ఇచ్చేటువంటి వారు చేసేటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో వారికి మళ్ళీ రాబోతున్నాయి. మళ్ళీ సచివాలయంలోకి వెళ్ళి వారైతే జాబ్స్ అయితే చేయబోతున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.